మనం వాడుకలో ఉపయోగించే మాట లొట్టపీసు. అసలు లొట్టపీసు అంటే అర్థం ఏంటో మీకు తెలుసా? లొట్టపీసు అనేది ఒక చెట్టు అని తెలుసా? ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు, ఉపయోగాలు. మనుషులను కుట్టే దోమలను, పంటల దిగుబడిని దెబ్బతీసే దోమలను ఈ మొక్క ఆకుల నుంచి వచ్చే పొగతో నివారించవచ్చని తెలుసా? లొట్టపీసు మొక్కలను కాగితం తయారీలోనూ వినియోగిస్తారని తెలుసా? రైతులు లొట్టపీసు చెట్లు ఆకులను నీళ్ళలో ఎండబెట్టి గోమూత్రంతో కలిపి సేంద్రియ ఎరువుల్లో ఉపయోగిస్తారని తెలుసా? లొట్టపీసు మొక్క గురించి తెలుసుకుందాం పదండి.
తెలంగాణలో పలుకుబడిలో ఉన్న పదం లొట్టపీసు అంటే ఏమీ లేదన్నట్టు. కాయ ఉండదు, గింజ ఉండదు, దేనికి పనికిరాదు కాబట్టే లొట్టపీసు అని అంటారు. చెరువులు, కుంటలు, నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో పెరిగే మొక్కే లొట్టపీసు. దీన్ని ప్రాంతాలను బట్టి పాలసముద్రం, పిచ్చి చెట్టు, లొట్టపీసు, బేషరం, సముద్రపాల చెట్టు అని అంటారు. నీరు నిల్వ ఉంటే చాలు, ఎక్కడ పడితే అక్కడ మొలిచి విపరీతంగా అల్లుకుపోతుంది. నిత్య జీవితంలో పెద్దగా ఉపయోగపడదు. మాచుపత్రి అనేది కూడా ఇలాగే ఉపయోగం లేకుండా పెరుగుతుంది. అందుకే వీటిని పనికిరానివనే అర్థంలో వాడతారు. ఎవరికి ఉపయోగం లేని పనులు చేస్తున్నా, కట్టడాలు నిర్మిస్తున్నా, ఆ ఏమున్నది ఆడ లొట్టపీసు మాసుపత్రి అని రెండింటినీ కలిపి ప్రయోగిస్తారు. కానీ ఆయుర్వేదంలో, ప్రకృతి వ్యవసాయంలో లొట్టపీసు చెట్ల ఉపయోగాలు అనేకం. తేలు కుట్టిన చోట లొట్టపీసు చెట్ల పాలు పోస్తే విషానికి విరుగుడు. తామర వ్యాధికి, దోమల బెడద తగ్గించడానికి లొట్టపీసు పాలు, ఆకులు ఉపయోగిస్తారు.